స్వచ్ఛమైన ప్రేమకు కేర్ ఆఫ్ అడ్రస్ ఒక సింహం, ఒక తాత కథ ఇది. అడవిలో మృగరాజు సింహం గంభీరంగా అడుగులు వేస్తూ వేటకు బయలుదేరింది. ఒక్కసారి గట్టిగా గర్జించింది సింహం అని. అడవి మొత్తం భయంతో వణికిపోయింది. బుర్ర తక్కువ సింహం పేరుకు మాత్రమే అడవికి రాజు. వేటగాడు వేసిన ఉచ్చులో సింహం కాలు చిక్కుకుంది. నొప్పి భరించలేక గర్జిస్తూ విలవిల్లాడుతూ ఉంది. దాని అరుపులకు అన్ని జంతువులు భయంతో పరుగో పరుగు. ఆ అడవిలో ఒక చిన్న గ్రామంలో ఒక తాత మరికొంతమంది ఉండేవారు. ఆ తాత సింహం బాధ చూడలేక ధైర్యం చేసి సింహాన్ని ఉచ్చు నుంచి విడిపించడానికి అడుగులు ముందుకు వేశాడు. గుండెల్లో భయం ఉన్న తాత సింహాన్ని ఉచ్చు నుంచి విడిపించి గాయానికి మందు వేశాడు. నొప్పి కాస్త తగ్గింది సింహానికి. సింహం ప్రేమగా తాత కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయింది. గుండెల్లో ఏదో తెలియని ఇష్టం మొదలైంది తాత మీద. అప్పటి నుంచి వారు చాలా కాలం ప్రేమగా ఉండేవారు. సడన్గా కొంతకాలానికి తాత చనిపోవడం జరిగింది. ఆ తర్వాత సింహం ఏం చేసింది అనే స్టోరీ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.